బ్రహ్మోత్సవాలలో భక్తులకు అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయాలి. బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించాలి. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. ప్రముఖ పుణ్యక్షేత్రమైన జొన్నవాడ శ్రీ మల్లికార్జున సమేత కామాక్షితాయి ఆలయంలో ఈ నెల 17న జరగనున్న బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లను కూటమి ప్రభుత్వంలో అత్యంత వైభవంగా నిర్వహించాలని, దీనికి కూటమి ప్రభుత్వ నాయకులకు, పాలక మండలి సభ్యులు, ప్రజలు అందరూ సహకరించాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కోరారు. ఆమె కామాక్షితాయి అమ్మవారికి జిల్లా నుంచి కాకుండా రాష్ట్ర స్థాయిలో భక్తులు ఉన్నారని, దానిని అందరూ దృష్టిలో ఉంచుకుని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు వహించాలని ఆమె కోరారు. బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై అన్ని శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి వారికి సూచనలు చేశారు.
లీగల్గా కానీ ఎక్కడ ఉండకూడదు. అది మాత్రం మీరే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. అది నమస్కారం. మన శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారి దేవస్థానం అంటే కోవూరు కాన్స్టిట్యున్సీ, కోవూరు కాన్స్టిట్యున్సీ అంటే అమ్మవారు అని చెప్పి మనకందరికీ కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రజలకందరికీ ఎంతో నమ్మకం. ఒక్క కోవూరు కాన్స్టిట్యున్సీ కాదు, రాష్ట్రం మొత్తం మీద అమ్మవారికి ఎంతో మంది భక్తులు ఉన్నారు. దాన్ని ఉద్దేశించి మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇప్పుడు ఈ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా చేయాలని చెప్పి మన కమిటీ సభ్యులు, ఈవో గారు, చైర్మన్ గారు అందరూ కూడా నిర్ణయించుకోవడం జరిగింది. అందుకు ప్రత్యేకంగా ఈ ఫెస్టివల్ కమిటీ అని ఒకటి వేసి దానికి అశోక్ రెడ్డి గారు, మిగతా అందరూ కూడా మెంబర్స్గా ఇక్కడ ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు ఇందులో భాగంగా అధికారులతో సమీక్షా సమావేశం జరపడం జరిగింది. రాబోయే రోజుల్లో బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా చేయాలని, ఎటువంటి అవాంతరాలు ఉండకూడదని చెప్పి అందరినీ కోరడం జరిగింది. దానికి అధికారులు అందరూ కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. కాబట్టి ఈవో గారు, అధికారులు, జొన్నవాడ సర్పంచ్ గారు, ఇక్కడ లోకల్ తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, జన సైనికులు అందరూ కూడా, చుట్టుపక్కల వాళ్ళందరూ తమ ఇంట్లో పండుగలాగా అమ్మవారి వైభవం ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇందుకు ముఖ్యంగా పత్రికా విలేకరులు కూడా అనుకూలించి ఈ బ్రహ్మోత్సవాలని ముందుకు తీసుకెళ్లాలని, ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. ఎటువంటి అవకతవకలు లేకుండా, వాటికి అవకాశం లేకుండా ఈసారి ఈ బ్రహ్మోత్సవాలు జరపాలని చెప్పి మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. భక్తులు, దాతలు, దేవాలయము, తర్వాత ఈ జొన్నవాడ దేవాలయం దేవస్థానం ట్రస్ట్ అందరము కలిసి ఈ బ్రహ్మోత్సవాలు చేయబోతున్నాము. మన ఎండోమెంట్ మినిస్టర్ గారు ఆనం రామనారాయణ రెడ్డి గారిని కూడా ఇందుకు ఆహ్వానించడం జరుగుతుంది. ఆయన ఈ ఫెస్టివల్ కమిటీ అత్యంత త్వరగా వేసి వీళ్ళందరినీ అమ్మవారి దేవస్థానంలో ఈ బ్రహ్మోత్సవాల ముందే ఈ కమిటీని వేసి మాకు సహకరించినందుకు ఇందుమూలంగా ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ నమస్కారం. 13వ తేదీ మన బుచ్చిరెడ్డిపాలెంలో స్కిల్ డెవలప్మెంట్ అని ద్వారా ఒక జాబ్ మేళా జరగబోతుంది. ఇది కూడా మీరు పత్రికా విలేకరులు దాన్ని అందరికీ తెలియజేయాలని చెప్పి మిమ్మల్ని అందరికీ కోరుకుంటున్నాను. మీ ద్వారా ప్రతి ఒక్కరికి ఇలాంటి మంచి విషయాలు అందరికీ తెలియజేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
సేవా కమిటీ చైర్మన్గా మరియు మన గౌరవ మెంబర్లుగా నియమించిన గౌరవ శాసనసభ్యులు ప్రశాంత్ రెడ్డి గారికి మరియు గౌరవ ఎంపీ గారు ప్రభాకర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేము 15 నుంచి 27 వరకు 3 బ్రహ్మోత్సవాలు కార్యక్రమాలన్నింటినీ కూడా ఘనంగా చేయాలని మేము కూడా కమిటీ సభ్యులు అందరూ మేము డిపార్ట్మెంట్ వారు అందరూ కూడా అందుబాటులో ఉంటాము. కాబట్టి మీరు కూడా మమ్మల్ని మాకు సహకరించి బ్రహ్మోత్సవం విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. ఇక్కడ బ్రహ్మోత్సవానికి మనకి ఈవో గారు చెప్పిన ప్రకారం కొన్ని మేడం గారు కూడా అడిగాము. ఈ తెప్పోత్సవానికి మిషన్ అయినటువంటి ప్రొక్లైన్ ప్రభాకర్ రెడ్డి గారు విపిఆర్ చారిటబుల్ ట్రస్ట్ కింద ఇస్తున్నారు. అదేవిధంగా లైటింగ్కి, దేవస్థానం ప్రసాదాలకి మేడం గారు మన విపిఆర్ ట్రస్ట్ కింద ఒక అమౌంట్ ప్రొవైడ్ చేశారు. దానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. కమిటీ సభ్యులందరూ పోయి రిక్వెస్ట్ చేయడం జరిగింది. తెప్పోత్సవానికి విపిఆర్ ట్రస్ట్ తరఫున 2 మిషన్లు, 200 మిషన్లు వారం రోజుల పాటు ఇస్తున్నారు. అదేవిధంగా లైటింగ్కి, ప్రసాదాలకి 10 లక్షల రూపాయలు ఇస్తా ఉన్నారు. ఇంకా కూడా అవసరమైతే తీసుకెళ్ళమన్నారు అమౌంట్. బ్రహ్మోత్సవాలు కూడా పూర్తిగా బాగా జరగాలని వాళ్ళు కోరుతున్నారు.
మెయిన్ మనకి parking madam, queue line maintenance, parking ఉంటుంది మేడం. ఆ తర్వాత రథోత్సవం అప్పుడు మనకి రోడ్ పార్కింగ్ ఇవన్నీ ఉంటాయి మేడం. రోడ్ అంతా క్లియరెన్స్ చేసుకుంటాం మేడం, ఎక్కడ కూడా అబ్స్ట్రక్షన్స్ లేకుండా. పార్కింగ్ ప్లేసెస్ అలాట్ చేసి ఎక్కడైతే ఐడెంటిఫై చేస్తామో పార్కింగ్ అక్కడ పెట్టేట్టు పార్కింగ్ బందోబస్తు అరేంజ్ చేసుకుంటాం మేడం. తర్వాత ఈ క్యూ లైన్స్ మెయింటెనెన్స్ కూడా important madam. Queue lines maintenance కంటిన్యూగా క్యూ లైన్స్ మెయింటైన్ అయ్యేట్టు అన్న ప్రసాదాల దగ్గర, అట్లాగే టికెట్ కౌంటర్ దగ్గర కూడా బందోబస్తు అరేంజ్ చేసుకుంటాం మేడం.